ఈరోజు తెలంగాణ ప్రభుత్వం భూములకు సంబంధించినటువంటి ధరణి చట్టం ద్వారా ప్రజలు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది ధరణి తప్పులకు సంబంధించినటువంటి పిటిషన్లు పెట్టుకొని కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారనే మాట గతంలో ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో, గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో గమనించి ధరణి చట్టం రూపంలో ఉన్నటువంటి పరిస్థితి లొసుగులను తొలగించి భూభారతి చట్టం ద్వారా గతంలో వెనకటికి ఊర్లలో ఎట్లయితే భూమికి సంబంధించి ఒక హక్కు ఉంటుండేనో ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ విధంగా తిరిగి చట్టరీత్యా హక్కులు కల్పించాలని భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఈ అంశం ద్వారా ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఈ విధంగా భూభారతి అవగాహన సదస్సులు జరుగుతూ ఉన్నాయి. దీని తదుపరి భూములకు సంబంధించి ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉంది, ఏ విధంగా రైతులకు భూమి ఉండేటువంటి హక్కుదారులకు ఏ విధంగా చట్టం ద్వారా రక్షణ కల్పిస్తామనే మాట దాదాపు గంట గంటన్నర సేపు జాయింట్ కలెక్టర్ గారు మీ అందరికీ వివరించినారు. కలెక్టర్ గారు దీనికి సంబంధించినటువంటి ఒక అవుట్లే ఏ విధంగా చట్టాన్ని ఈ ప్రభుత్వం అమలు చేయబోతున్నదో చెప్పినారు. మీ అందరికీ తెలుసు, వెనకటికి భూములకి ఇంత ధరలు లేనప్పుడు నోటి మాట వెనకటికి ఈ భూమి నీది పోవాలంటే ఆ భూమి అనేదే, నోటి మాటకు విలువ ఉన్నప్పుడు అట్లుండే. దాని తర్వాత తెల్ల కాగితానికి ఆ భూమి నా 10 ఎకరాలని ఫలానా 3 ఎకరాలు అమ్మినా అని తెల్ల కాగితం మీద రాసి పంతులు సాక్షి పెడితే ఆ తెల్ల కాగితమే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కంటే ఎక్కువ నడిచినటువంటి పరిస్థితి. దాని తదుపరి అగ్రిమెంట్ రాసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దాని తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ల ద్వారా భూములు కొనుక్కోవడం అమ్ముకోవడం జరిగిన పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు భూముల ధరలు పెరిగిన తర్వాత భూమి ఒక్కొక్క భూమి ఇద్దరిద్దరికి రిజిస్ట్రేషన్ చేయడము, రిజిస్ట్రేషన్ చేసిన చేయలేదనుడు, లేదా భూమి అనేక రకాలుగా పంచాయతీలు పడ్డది ఇలా భూమి. అలా మరీ 2014 తర్వాత అసలు వాస్తవంగా ఒక గ్రామం ఉంటే ఆ గ్రామంలో ఫలానా భూమి ఎంత, ఫలానా భూమి ఎక్కడుంది, ఆ భూమి హద్దులేంది, ఆయన పక్క రైతు ఎవరు, కుడి రైతు ఎవరు అనేటువంటి మాట అవగాహన తెలిసిన ఊర్లే పెద్ద మనుషులంతా ఎక్కడ కూడా పొరపాట్లు జరగకుండా చూసేటువంటి పరిస్థితి ఉండే.
గ్రామాల వారీగా రెవెన్యూ రికార్డులు ఉంటే గ్రామాల వారీగా రెవెన్యూ రికార్డులను అక్కడ ఉండబడేటువంటి ఆ గ్రామ రెవెన్యూ అధికారి దగ్గర ఎవరి భూమి ఎటు పోతుంది అని, ఎవరు కొనుక్కుంటున్నారు, ఎవరు సాదాపైనావా, ఎవరు ఏం చేయాలనేటువంటి అన్ని అవగాహన ఉంటుండే.
ఏం లేవు. ఏం లేవు కదా. ఏం లేవు, ఏం లేవు.
మండలాలు వచ్చినాక మండలాలకు వెళ్ళి, మండలాల నుంచి జిల్లాలకు వెళ్ళిపోయినాయి. గ్రామాల్లో ఎవరి భూమి ఎక్కడ రెవెన్యూ రికార్డులు లేకుండా అయిపోయింది. అందుకే మళ్ళా ఈసారి ప్రభుత్వం ప్రతి గ్రామంలో భూములకు సంబంధించిన సమాచారాన్ని రైతులకు అందుబాటులో ఉండే విధంగా మరొక రెవెన్యూ అధికారి, రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ ఎట్లుంటాడో, జిల్లాల కలెక్టర్ ఎట్లుంటాడో, మండలంలో రెవెన్యూ ఆఫీసర్ ఎట్లుంటాడో, గ్రామంలో కూడా ఒక గ్రామ రెవెన్యూ అధికారి ఉండాలని 10,000 పోస్టులు ప్రకటించి మరి నియమించేటువంటి కార్యక్రమం జరుగుతా ఉంది. మొత్తంగా భూములకు సంబంధించిన పంచాయతీలు కావద్దనే ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అదే ఈ చట్టంలో దానినేమో నా సొంత జాగా కూడా మా తండ్రి గారి పేరు మీద ఉన్నటువంటి ఆస్తి పాస్బుక్లు ఉన్నాయి, కానీ నా పేరుకి మారడానికి మాత్రం ఆ రికార్డులలో టీవీ అలా కంప్యూటర్లలో కనబడతలే. మళ్ళా దాని మీద అప్లికేషన్ చేసుకొని గల్లీ నుంచి హైదరాబాద్ దాకా తిరిగి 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 యాత్రకు వచ్చి మీ దగ్గర ఇక్కడ ఈ ఊర్లోనే మేము అప్పుడు 2000 నేను అనుకుంటా 2021లో ఎప్పుడో ఒకసారి ఈ ఊరికి వచ్చినాం. ఇక్కడ వాళ్ళింటిగా గూడెళ్ళకి వచ్చినాం. ఇద్దరు మందు తాగితే భార్య చనిపోయింది. కూరెళ్ళ బాలరెడ్డి గారింటికి ఇవాళ కూడా పరిష్కారం కాలేదట. నేను ఈ విషయంలో ఇస్తాను. ఇలా ఈ యొక్క చట్టం అమలుకు వచ్చింది. రేపొద్దున అందరికి కూడా గ్రామాల్లో రెవెన్యూ పరమైనటువంటి సమస్యలు, నా భూమి ఆయన ఆక్యుపై చేసుకున్నాడు, నా భూమి ఆయన అమ్మిండు అమ్మలేదంటుండు, ఈ పంచాయతీలు లేకుండా హద్దులతో సహా అన్ని రకాల భూ వ్యవస్థకు ఒక పద్ధతి. భూమి అంటే ఒక గౌరవం, ఫలానా ఆయనకు భూమి ఏంటంటే ఒక ఆత్మ గౌరవం, మనకు భూమి ఉన్నదంటే మనకు ఒక ధైర్యం. అటువంటి భూమికి సంబంధించి హక్కులు భూదార్ పేరు మీద నెంబర్ ఇచ్చి మీకు సర్వంగా ఉండే విధంగా, సమస్యలు రాకుండా ఉండే విధంగా సమస్యలు పరిష్కరించి ఎవడో ఎత్తుకపోయి ఆ పేపర్ను కంప్యూటర్లో ట్యాంపరింగ్ చేసుకునే అవకాశం లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకొని ఇవంతా పకడ్బందీ చేయడానికి ఏడాది పట్టింది. అనేక మంది సలహాలు, సూచనలు ఇప్పుడు కూడా ఇందుకు సంబంధించి చేసే కార్యక్రమంలో ఊర్లల్లా చదువుకున్నా చదువుకోకున్నా భూముల గురించి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
చాలా మంది భూముల గురించి అవగాహన కలిగిన వాళ్ళు ఉంటారు. ఎట్లెట్ల భూములు, ఏ ఏ ప్రభుత్వం భూములకు ఎట్లెట్ల రికార్డు కలిగించింది, నిజాం ప్రభుత్వం నుంచి ఏముండే, నిజాం ప్రభుత్వం నుంచి ఏనాటి దాకా భూ చట్టాలు ఏమొచ్చినాయి అనేటువంటి అన్ని వివరాలు ఉన్నాయి. కానీ అన్నిట్లలో దరిద్రపు మాట ధరణి. ఎవ్వరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఫలానా ఆయన పెద్ద మనిషి దగ్గర 500 ఎకరాలు ఉందంటే ఆ 500 ఎకరాలు కనబడకుండా కంప్యూటర్లో దాచిపెట్టుకోగలిగారు. ఇప్పుడు అట్లుండదుగా, అన్ని తెలుస్తాయి. ఎవరి భూములు ఎవరు మోసం చేయడానికి వీల్లేదు. మోసాలకు అతీతంగా ఉండేదే భూ భారతి. పరంపోగు పట్టాలంటే చేసుకోవడానికి అట్లా జరగదు. ఇంతకుముందు మొత్తం పరంపోగులు మాయమైనాయి. నేను మీ ద్వారా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, పరంపోగులు కానీ ప్రభుత్వ భూములు ఎక్కడున్నా.